తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి ప్రతాపరావు గణ ప్రతాప జాదవ్, మన శంకర వరప్రసాద్ టీమ్, రాజస్థాన్ మంత్రి కృష్ణకుమార్, తెలంగాణ హైకోర్టు జడ్జి నామవరపు రాజేవాల్ రావులు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారి దర్శనానికి కేంద్ర మంత్రి ప్రతాప్ గణప్రతాప్ జాదవ్ కి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. తర్వాత రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. జనవరి 12న మన శంకర వరప్రసాద్ మూవీ రిలీజ్ కానుంది. దర్శకుడు అనిల్ రావిపూడి తెలిపారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు ట్రైలర్ రిలీజ్ చేయనున్నట్లు వెల్లడించారు. గత ఏడాది సంక్రాంతికి ఏ విధంగా సినిమాను ఎంజాయ్ చేశారో ఈ ఏడాది కూడా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా అని చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం. సో జనవరి 12 మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా రిలీజ్ కాబోతుంది. సో నిర్మాత సాహు గారి పట్టుతో సో టీం అందరం కలిసి ఈరోజు స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. సో చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ నుంచి ఈ తిరుపతిలో ఈవినింగ్ 4 గంటలకి సినిమా ట్రైలర్ లాంచ్ అయిపోతున్నాం. సో ఫస్ట్ టైం మన శంకర్ ప్రసాద్ సంబంధించిన కంటెంట్ బయటికి ఒక 2.5 మినిట్ ట్రైలర్తో వస్తున్నాం. సో అది మిమ్మల్ని అందరినీ ఎక్సైట్ చేస్తూనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఈసారి జనవరి 12 పోయిన సంక్రాంతికి ఎలా ప్రేక్షకులు వచ్చి ఆ సినిమాని ఎంజాయ్ చేశారో ఈసారి కూడా వచ్చి మా సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
బ్లెస్సింగ్స్ కోసం వచ్చామండి. మన Jan 12 cinema release అవుతుంది. డెఫినెట్గా అనిల్ గారు చెప్పినట్టు లాస్ట్ పండగ ఎట్లా సంక్రాంతి వస్తున్న సినిమా జనందరినీ మెప్పించిందో ఈ సినిమా అంతకన్నా మెప్పిస్తుంది. అందరు తప్పకుండా Jan 12 movie చూడండి. Thank you.